ఇప్పుడు ఏపీ వైపు అందరి దృష్టి మళ్ళడం జరిగింది. ఇందులో జగన్మోహన్ రెడ్డి గారి గురించి కొన్ని ప్రశ్నలు నేను సంధించడం జరుగుతుంది. మీ ఒపీనియన్ చెప్పండి అన్న. సీఎం jagan ఒక పక్క, అన్ని పార్టీలు కూడా మరో పక్క, దీన్ని మీరు ఎలా భావిస్తారన్న? చెప్పండి.
jagan గారే వస్తాడు.
ఓకే, పాయింట్ నెంబర్ వన్, ప్రతి ఇంటికి సంక్షేమ కార్యక్రమాన్ని అందజేసి అందరి మన్ననలు పొందిన jaganకు వ్యతిరేకంగా అందరూ ఏకం కావడాన్ని దీన్ని ఎలా తీసుకుంటున్నారు ఏపీ ప్రజలు?
అందరికి మంచి చేశాడు కదా jagan, అందరికి మంచి చేశాడు, ఆయన వస్తాడు.
ఓకే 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 అన్న, సీఎం jagan ప్రజల పక్షం, పేద బడుగు బలహీన పక్షం అని అంటున్నారు. tdp కూటమి వెనుక ఉన్న ఈ కుట్ర కోణాన్ని ఎలా చూడాలి? వీళ్ళందరూ ఒక దారిలో వచ్చి ఇప్పుడు జరుగుతున్న ఈ సంక్షేమ పథకాలు కానివ్వండి, వీటినన్నిటిని కూడా వేరే రూపంలో చూపించడానికి ప్రయత్నిస్తున్నారు. అసలు ఏంటన్నా, ఎంతవరకు ఏపీ ప్రజలకు నిజంగా ఈ చేకూరిని అంట?
ఎంతమంది వచ్చినా జగనే గెలుస్తాడు ఈసారి. చేసే పనులన్నీ మంచి పనులు జగనే చేస్తున్నాడు కదా. అది
ఓకే అన్న, ఒకే ఒక్కడుగా ఉన్న jagan ఒంటరిగా వస్తున్నాడు. tdp మరియు janasena ఒకే ఒక్కడుగా ఉన్న jagan ఒంటరిగా వస్తున్నాడు. tdp మరియు janasena ఉమ్మడి పొత్తుతో వస్తుంది. అంటే ఏంటి దీనికి ఉన్న ఎనమాలున్న భయాందోళనలు ఏంటి ఈ పార్టీలకి?
ఏమైనా ఎంతమంది కలిసి వచ్చినా సింహం సింగల్గా వస్తున్నట్టు మళ్ళీ సీఎం jagan అవుతాడు.
మనం చూసుకున్నట్లయితే ఒక పక్క pawan kalyan, ఒక పక్క chandrababu naidu ఉమ్మడి పొత్తుతో వ్యతిరేక ఓటును చేయాలనివ్వమంటున్నారు. సంక్షేమ పథకాలు పొందిన వాళ్ళు ఎక్కడో మెజారిటీ ఒకటి రెండు మిస్ అయి ఉండొచ్చు వేరే కారణాల చేత. వీళ్ళందరూ కూడా మేము అత్యంత లాభం పొందింది ఈ ప్రభుత్వంలోనే అంటున్నారు. మరి ఇవన్నీ ఎలా, ఈ ఈ పరిణామాలన్నీ ఎలా చూడాలి?
అందరికి మంచిగా చేశాడు కదా, మంచిగా చేసినప్పుడు ఆయన వస్తాడు.
ఓకే ఓకే అన్న, ఇంకొకటి, jagan, chandrababu మరియు pawan kalyan మధ్య ఉన్న తేడా ఏంటి? ఎవరు విజనరీ ఎలా ఉండబోతుంది?
కానీ jagan కొంచెం బాగుంది కదా, chandrababu naidu బాగుండే, chandrababu naidu వచ్చేవాడుగా రా బాగోలేదు కాబట్టి పోయాడు. అది
ఓకే, మరి ఏపీ ప్రజలు ఇంకోసారి వీళ్ళని నమ్మే అవకాశం ఉందంటారా?
నమ్మరో సావరో ఏదో ఇదే కానీ
ఓకే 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 అన్న, ఇప్పుడు షర్మిల గారు కూడా అక్కడ షర్మిల గారు కాంగ్రెస్లో విలీనం చేసుకున్నారు ఆవిడ పార్టీని తెలంగాణలో. మరొకసారి ఇటు కలిసి నడుద్దామంటున్నారు chandrababuతో, ఎంతవరకు సమంజసం అంటారు?
ఏమే ఆ సంగతి మనకు తెలియదు. chandrababu naidu నడితే ఉంది కానీ ఎంతమంది వచ్చినా జగనే గట్టిగా ఇది ఆంధ్రప్రదేశ్ మాత్రం.
ఓకే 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 అన్న, నలభై సంవత్సరాలు విజనరీ నాది అని చెప్పి chandrababu naidu గారు అంటూ ఉంటారు. IT శాఖ దిగ్గజాన్ని నేనే అంటున్నారు. మరి ఈ ఈ పరిణామాలు చూస్తే ఎలా ఉన్నాయి, ఉండబోతున్నాయి? సంక్షేమ పథకాలతో కూడిన పాలన బాగుందంటారా, లేకపోతే ఒకేసారి డెవలప్మెంట్ అనేది వచ్చేసింది అంటారా?
ఏమో ఆ సంగతి మరి మనకేం మనకేం తెలియదు కదా దాని గురించి.
ఓకే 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 chandrababu సరే అన్న, రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టో chandrababu చేసిన ఏమైనా ఉన్నాయి అసలు? ఆయన కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది, ఆయన మార్చడం జరిగింది కదా.
ఏం తెచ్చారు, ఏం చేసినట్టు ఏం కనబడతలా.
ఓకే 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 అన్న, jagan చెప్పిన మేనిఫెస్టోలు ఇప్పుడు వరకు నవరత్నాల పథకాలు కానివ్వండి, ఆయన సంక్షేమ పథకాలు ఎన్ని ఎన్ని అమలైనవి?
చాలా వరకు అమలైనవి ఇక.
ఓకే, ఇబ్బంది లేదు, పేద మధ్యతరగతి అయితే ఈ లెక్క ప్రకారం చూసుకుంటే why not one seventy five అంటున్నారు, సుమారు ఎన్ని రావచ్చు అన్న?
ఎన్ని వచ్చినా ఈసారి సీఎం jagan అవుతాడు.
ఓకే, thank you.
అది.